భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ ఏడాది అద్భుతంగా శ్రీ వేదగిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు శ్రీ వేదగిరి నరసింహస్వామి ఆలయ ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి తెలిపారు. వేదగిరి నరసింహస్వామి దేవస్థానంలో శనివారం ఆయన మాట్లాడుతూ అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేశారన్నారు. తమకు ఎంతగానో సహకరించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి వేమూరు గోపి మాట్లాడుతూ ఈ ఏడాది సుమారు 2 లక్షల మంది భక్తులు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారని అన్నారు. ఈ సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు, శ్రీ మాధవగిరి కృష్ణమాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
పరబ్రహ్మణ్య నమః. నెల్లూరు జిల్లాలోనే తలమానికమైనటువంటి దేవస్థానాల్లో ఒకటైన అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానం వేదగిరి క్షేత్రంగా పేరుగాంచిన నెల్లూరు రూరల్ మండలంలోని నరసింహకొండపై వేంచేసినటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఈ నెల 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మా అర్చక స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో వైఖానస ఆగమం ప్రకారం చాలా చక్కగా విజయవంతంగా స్వామివారిని సుందరంగా అలంకరించి వివిధ అలంకారాలలో స్వామివారిని భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగించి దిగ్విజయంగా చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మేము ఈ ఉత్సవాలని విజయవంతంగా నిర్వహించుకునే దానికి మాకు ఎంతో సహకరించినటువంటి సూచనలు ఇస్తూ ఎప్పటికప్పటికి తగు సలహాలన్నీ ఇస్తూ చేస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, డాక్టర్ నారాయణ గారు, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీమతి ప్రశాంతమ్మ రెడ్డి గారు, వారందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి మా శాసనసభ్యులు గారు ఉత్సవ కమిటీగా చైర్మన్గా ఇందుపూరు అచ్యుత్ శంకర్ రెడ్డి గారిని నియమించి మరొక 10 మందిని సభ్యుల్ని నియమించి వారు కేవలం ఉత్సవ కమిటీ లాగానే కాకుండా వారందరికీ కూడాను ఎవరికి వారికి బాధ్యతలు అప్పగిస్తూ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా చేయాలి అని వారు చేసినటువంటి సూచనలు ఆదేశాల ప్రకారం మా ఉత్సవ కమిటీ యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఇదే విధంగా మన ఆర్డీఓ గారు అనూష గారు అందరి డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు అన్ని కూడా శాఖల్ని సమన్వయపరిచి మొట్టమొదటిసారిగా కొండపైనే స్వామివారి సమక్షంలోనే సమన్వయ సమావేశం పెట్టి ఏర్పరిచి అన్ని శాఖల వారు, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, విద్యుత్ శాఖ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, ఆర్ఎన్బి వారు, ఇరిగేషన్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, పంచాయతీ శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎలాగూ మా శాఖల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా అన్ని శాఖల్ని, ఆర్డబ్ల్యూఎస్ శాఖ అందరినీ సమన్వయపరిచి ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరినీ సమన్వయం, అందరి యొక్క సమిష్టి కృషితో మనం స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా, దిగ్విజయంగా, చాలా డిగ్నిఫైడ్గా, ఉన్నతంగా, భక్తిపూర్వకంగా నిర్వహించుకోవడం జరిగింది.
శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నరసింహకొండ మే 6 నుంచి మే 16 వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరిగినాయి. ఈ బ్రహ్మోత్సవాల్లోకి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారు, మన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారు, దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు ఎక్కడ భక్తులకు ఇబ్బంది లేకుండా, ఎక్కడ అసౌకర్యం కాకుండా ప్రతి అధికారులకి సూచనలు ఇచ్చారు. ముఖ్యంగా ఆర్డీఓ మేడం కూడా ప్రతి శాఖలను సమన్వయపరిచి ఎవరికి ఇబ్బంది లేకుండా చేశారు. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలకి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అర్చక స్వాములు ఎక్కడ ఎవరికి ఉభయకర్తలకు కానీ భక్తులకు కానీ టయానికి కార్యక్రమాలన్నీ చేశారు. మా సిబ్బంది ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశారు. పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ, ఆరోగ్య శాఖ, ప్రతి శాఖ, ఫైరు, ప్రతి శాఖలు ముందుండి చేశారు. మాకు సహకరించిన మీడియా మిత్రులు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. మా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశారు కోటంరెడ్డి సీతారెడ్డి అన్న గారు. ఈ మేము 11 మంది సభ్యులు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండి భక్తులకు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసాము. ఈ 11 రోజుల్లో ముఖ్యంగా హనుమంత సేవ, గరుడ సేవ, కళ్యాణోత్సవం, రథోత్సవం అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎక్కడ భక్తులకి దర్శనం కావచ్చు, వాటర్ కావచ్చు, ఏది విద్యుత్ శాఖ పరంగా ఎక్కడ విద్యుత్ పరంగా అంతరాయం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాము. భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శించుకొని కృపా కటాక్షాలు తీసుకొని వెళ్ళారు. మా సహకరించిన ప్రతి ఒక్కరికి, అధికారులకి, మా సిబ్బందికి, అందరికీ మా వేమూరు గోపి సార్ గారు దగ్గరుండి అన్నీ మా ఎప్పటికప్పుడు చూసుకుంటూ సలహాలు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాలు అన్నీ సక్సెస్ అయినాయి. ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.